ప్రతి సౌభాగ్యవతి తప్పకుండా చేతికి మట్టి గాజులు అనేది ధరిస్తారండి. బంగారం ఎంత ఉన్నప్పటికీ కూడా సుమంగళి ఎప్పుడైనా సరే చేతికి గాజులు లేకుండా ఉండకూడదు అనేది మనకి పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. అదే ఆ గాజుల్లో ఏ రంగు దేని అర్థాన్ని సూచిస్తుంది అనేది ఒకసారి చూద్దామండి. గాజులు అందానికి మాత్రమే కాదు, మెయిన్గా అది సౌభాగ్యానికి చిహ్నం అనమాట. ఎరుపు రంగు గాజులు శక్తికి సూచనం. అలాగే నీల నీలం రంగు గాజులు విజ్ఞానాన్ని సూచిస్తాయి. ఊదా రంగు గాజులు స్వేచ్ఛను సూచిస్తాయి. ఆకుపచ్చ రంగు గాజులు అదృష్టాన్ని సూచిస్తాయి. పసుపు రంగు గాజులు సంతోషాన్ని, నారింజ రంగు గాజులు విజయాన్ని, తెల్ల రంగు గాజులు ప్రశాంతతను, నలుపు రంగు గాజులు అధికారాన్ని, వెండి గాజులు బలాన్ని సూచిస్తాయి. అలాగే బంగారు గాజులు ఐశ్వర్యాన్ని సూచిస్తాయి. సో గాజులు ఇవి ఇన్ని ఉపయోగాలు ఉన్న గాజులు కాబట్టి మీరు మీ డ్రెస్కి మ్యాచింగ్ అయ్యేటట్టు ఇప్పుడున్న ఫ్యాషన్కి కుదురుగా వీలైనట్టుగా చక్కగా అన్ని రకాల గాజులు వేసుకుని ఆనందంగా గడపండి.